I request Shravan గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ. సో వారిని వేదిక మీద ఉన్న వారిని మైక్ దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. దాసోజు శ్ర‌వ‌ణ్ గారు మాట్లాడతారు ఇప్పుడు.
మేమంతా మాట్లాడినాక మీరు ప్రతిస్పందన చెప్పాలి. ఇంతేనమ్మా ఇది?
అంతే అండి.
సభకు నమస్కారం. ఓబీసీల పోరుబాట అనేటువంటి అత్యవసరమైన అద్భుతమైనటువంటి ఈ పుస్తక ఆవిష్కరణ సందర్భంగా వేదికపైకి విచ్చేసినటువంటి బహుజన అతిరథ మహారథ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. అదేవిధంగా ఈ సమావేశంలో ఉన్నటువంటి బహుజన బంధువులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. టైం లేదు కాబట్టి నేను ఎవరి పేర్లు కూడా తీసుకోలేదు, క్షమించాలా అని చెప్పని కోరుతా ఉన్నాను. నరహరి గారికి ముందుగా, అదేవిధంగా పృథ్వీరాజ్ సింగ్ గారికి హృదయపూర్వకంగా నేను శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. This is the most essential book and also an emergency book. ఒక పక్కన దేశవ్యాప్తంగా తెలంగాణలో కూడా బహుజన వాదం బలపడుతూ బహుజనుల ఉద్యమం ముందుకొస్తున్నటువంటి ఒక తరుణంలో సిద్ధాంతపరమైనటువంటి ఒక దార్శనికత ఇవ్వడం కోసం కావచ్చు, లేకపోతే సమాజంలో బీసీల పట్ల ఉన్నటువంటి ఒక అసమానతలను ఎత్తి చూపేందుకోసం కావచ్చు రాసినటువంటి ఒక అద్భుతమైన పుస్తకం. చూడటానికి చిన్నగా ఉంది బుల్లెట్ లెక్క, కానీ తప్పనిసరిగా ఇది ఒక విస్ఫోటనం తప్పనిసరిగా సమాజంలో కలగజేస్తుందని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను. అద్భుతంగా రాసినారు. లాస్ట్లో వారు ఇచ్చినటువంటి ఒక ఫైండింగ్స్ ఏదైతే ఉన్నాయో, వే ఫార్వర్డ్ అని ఏదైతే చెప్పినారో, caste census and different stages of interventions needed ఏదైతే చెప్పినారో అవి తప్పనిసరిగా బహుజనుల ఉద్యమానికి ఒక మార్గదర్శకంగా ఉంటుంది అని చెప్పని భావిస్తూ వారికి నేను హృదయపూర్వకంగా వారిద్దరికీ కూడా రచయితలకు చప్పట్లతో వారికి హృదయపూర్వకంగా ధన్యవాదం తెలియజేయాలని చెప్పని కోరుతా ఉన్నాను. ఇది ఆషామాషి ఎఫర్ట్ కాదు. చాలామంది పెద్దలు రిటైర్డ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమనుకోకరి, it's not about taking a dig. సర్వీస్లో ఉన్నప్పుడు బహుజనుల గురించి కావచ్చు, దళితవాదం గురించి మాట్లాడంటే చాలామందికి భయం అవుతుంది. ఏమంటారో పైన వాళ్ళు ఏమంటారో, లేకపోతే ఆఫీసర్లు ఏమంటారో, లేదా రాజకీయ బాసులు ఏమంటారో అని చెప్పని ఎవరు మాట్లాడరు. కానీ దమ్ము ధైర్యం ఉన్నటువంటి ఒక వ్యక్తి నరహరి గారు, బాగా దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి. నాకు ఈ పుస్తకంతోటే పరిచయం కాదు, అంతకుముందు కూడా వారి పోస్టింగ్లు వారి రాతలు చూసి చాలా ఇన్స్పైర్ అయ్యేవాడిని. ఐఏఎస్ ఆఫీసర్ ఏంది గింత బోల్డ్గా రాస్తాడు అని చెప్పని నేనే ఒకసారి నెంబర్ తీసుకొని ఫోన్ చేసి మరీ మాట్లాడినా కొన్ని ఏళ్ల కింద. Then I sought information and inspiration from him. I really thank you sir, మీరు మాకు మార్గదర్శనం చేస్తున్నందుకు మీ హృదయపూర్వకంగా ధన్యవాదం. అయితే రెండు మూడు విషయాలు నేను మీ ముందుకు పంచుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తాను. ఇవాళ ఈ పుస్తకంలోనే పొందుపరిచినట్టు ఒక విధంగా అసలు బీసీలు ఎందుకు వెనకబడుతూనే ఉన్నారు, ఏ కారణం చేత బహుజనులు ఇవాళకి సమాజంలో ఒక అంటరానితనాన్ని, పొలిటికల్ అన్టచబుల్స్ కావచ్చు, ఎకనామికల్లీ సప్రెస్డ్ కావచ్చు, సోషల్లీ డిప్రైవ్డ్ కావచ్చు, ఏ కారణం చేత బీసీలు ఇవాళ అన్యాయానికి గురవుతున్నారు అంటే ఎక్కడో ఒక దగ్గర మనకు రాజ్యాంగంలోనే సరి అయినటువంటి ఒక వాటా లభించలేదేమో అని చెప్పని నాకు అనిపిస్తుంటుంది. కాబట్టి ఇవాళ మన పోరంతా కూడా రాజ్యాంగ సవరణ దిశగా, అదేవిధంగా రాజ్యాంగాన్ని సవరించాలంటే అవసరమైనటువంటి ఒక చట్టసభల్లో ప్రాతినిధ్యం దిశగా మనం పోరాటం చేయవలసిన అవసరం ఉంది అని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను. అనేక సందర్భాల్లో మన పెద్దలు, ఉద్యమకారులు చాలామంది వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళు, we were all confined for small goals and small ambitions. ఈ మధ్య కాలంలో కులగణన పేరు మీద కావచ్చు, చట్టసభల్లో ప్రాతినిధ్యం కావాలని చెప్పని ఢిల్లీలో ఇక్కడ అక్కడ జరిగినప్పటికి కూడా తరతరాలుగా దాదాపు స్వాతంత్రం వచ్చి ఇన్ని ఏళ్ళు అయిన తర్వాత కులగణన చేయించుకోవడానికి కూడా మనం సిద్ధంగా లేము, చేయడానికి సిద్ధంగా లేనట్టు ఒక పాలక వర్గాలు ఉన్నట్టు తరుణంలో మన ఉద్యమాలన్నీ కూడా స్కాలర్షిప్ల కోసమో లేకపోతే కాలేజీల అడ్మిషన్ల కోసమో ఇంకా చిన్న చిన్న వాటి పట్ల పోయింది తప్ప మూలం అంబేద్కర్ గారు అంటారు, the master key of the development is political power అని చెప్పని. దాని దిశగా కనుక 70 ఏళ్ల కిందనే కనుక మనం కనుక మూవ్మెంట్ మొదలుపెట్టుంటే ఇవాళ దాదాపు మనమెంతో మనకంతా అన్నట్టుగా అటు పార్లమెంట్లో కానీ శాసనసభలో కానీ బడ్జెట్లో కానీ అన్నింటిలో కూడా మనకు సమానమైన వాటా లభించి ఉండేది. కాబట్టి the perspective with which we have to run the show or the movement అనేటువంటిది తప్పనిసరిగా మనం రీథింక్ చేసుకోవాలా, రీఓరియంట్ చేసుకోవాలని చెప్పని నేను భావిస్తా ఉన్నాను. బీసీలం ఓట్లేసే యంత్రాలం, పొలిటికల్ అన్టచబుల్స్. ఇవాళ ఉద్యోగాలలో అన్యాయం ఈ పుస్తకంలో చెప్పినారు. Public sector companies, central universities, central institutes, government of India, ప్రతి దగ్గర కూడా మనకు దాదాపు 10-12% కంటే ఎక్కువ దాటకుండా ఇవాళ బ్యాక్లాగ్ పోస్టులు అని చెప్పని ఏళ్ల తరబడి పట్టేస్తారు. మన పాలక వర్గాలకు మనకు సంబంధించిన వర్గాలు పార్లమెంట్లో అసెంబ్లీలో అడిగితే అరణ్య రోజు లెక్క పక్కన పెట్టేస్తున్నట్టు ఒక పరిస్థితి. ఉద్యోగాల్లో అన్యాయం, బడ్జెట్ కేటాయింపుల్లో అన్యాయం, బ్యాంకులలో పోతే 90% of the banking lending happens only to the upper classes or the forward classes, but the backward క్లాసెస్కు మిగతా మన వర్గాలకు బ్యాంకుల్లో కూడా అన్యాయం, పరిశ్రమల్లో అన్యాయం, ఆఖరికి న్యాయ వ్యవస్థలో కూడా అన్యాయం. ఎక్కడైతే న్యాయం జరగాలో ఆ వ్యవస్థలో కూడా బీసీలను ఇవాళ అణగదొక్కబడుతున్నటువంటి ఒక అన్యాయం ఇవాళ స్పష్టంగా చూస్తూ ఉన్నాం. చాలాసార్లు ఈ చర్చ పెట్టినప్పుడు సోకాల్డ్ ఇలీట్స్ అంటుంటారు, ఏందా ఊకే కులం గురించి మాట్లాడతారు, బీసీలను మాట్లాడతారు. నువ్వు కులం పేరు మీద వివక్ష చేయకపోతే నేను కులపరమైనటువంటి ఒక వాటా కావాలనో రిజర్వేషన్ కావాలని అడగా. నువ్వు ఎప్పుడైతే కులం పేరు మీద నన్ను వివక్ష గురి చేస్తావో, ఎప్పుడైతే నన్ను కులం పేరు మీద ఒక పొలిటికల్ అన్టచబుల్గా ఎకనామిక్లీ డిప్రైవ్ చేస్తావో, సోషల్లీ సపరేట్ చేస్తావో, తప్పనిసరిగా నేను కులపరమైనటువంటి అస్తిత్వం కోసం, ఆధిపత్యం కోసం, నా వాటా కోసం అని చెప్పని నేను పోరాటం చేస్తాము. కాబట్టి ఇది కూడా సమాజంలో చెప్పవలసిన అవసరం ఉంది అని చెప్పని ఈ సందర్భంగా నేను భావిస్తూ ఒక విషయం నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను.
చాలాసార్లు మనం whenever we talk about reservations, reservations అనగానే అదేదో మెరిట్ ఎవరిదో సొత్తు అయినట్టుగా ఇవాళ చాలామంది రిజర్వేషన్స్ గురించి ఎందుకు మాట్లాడతారు, పాలిటిక్స్లో కానీ బ్యాంకుల్లో కానీ లేదా ఉద్యోగాల్లో కానీ ఎందుకు మాట్లాడతారు అని చెప్పని మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ భారతదేశం ఇవాల్టికి కూడా 77 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో భారతదేశం వెనుకబాటుతనానికి ఉండడానికి ప్రధానమైనటువంటి ఒక కారణం ఈ దేశంలో బీసీలను వెనకకి నెట్టడం వల్లనే. The growth of BCs, the empowerment of BCs would directly impact the national empowerment. ఇవాళ ఈ దేశం అభివృద్ధి చెందాలంటే మనం అభివృద్ధి చెందాలి. ఒకానొక కాలంలో ఉత్పత్తి కులాలం మనమే సమాజానికి దశ దిశ నాగరికత ఇచ్చిన కులాలు ఇవాళ మనం వెనక్కి నెట్టివేయడం వల్ల ఇవాళ దేశం కూడా వెనక్కి పడ్డది. మనం కూడా అమెరికా లెక్క అవుతాం, మనం కూడా ఫ్రాన్స్ లెక్క అవుతాం, మనం కూడా లండన్ లెక్క అవుతాం. ఎప్పుడైతే మన వర్గాల వాళ్లకు సముచితమైనటువంటి ఒక న్యాయం, మన వర్గాల వారకు బడ్జెట్లో కావచ్చు లేకపోతే అన్ని రంగాల్లో కావచ్చు సముచితమైనటువంటి ఒక వాటా లభించినప్పుడు తప్పనిసరిగా దేశం దిశలో పోతుంది. కాబట్టి today when we are sitting here and then demanding for the empowerment of BCs, we are not asking for the empowerment of our classes. We are asking as a nation that if the nation wants to grow, we also must grow అనేటువంటి ఒక నినాదాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. After all they will also release. నేను మన ఈ మధ్యకాలంలో ఏదో సెమినార్కి పోయినా, అదేదో ఎలీట్ స్టూడెంట్ సెమినార్, వాళ్ళు ఏదో మాటల మాటల రిజర్వేషన్ల గురించి మాట్లాడుతూ why would we need to have reservations in the system అంటే నేను ఒక మాట అడిగిందో ఆడపిల్ల, చూడమ్మా భారత స్వాతంత్రం వచ్చినాడు ఆడోళ్ళకి రిజర్వేషన్ లేవు, ఇవాళ 50% రిజర్వేషన్లు అన్ని కాలేజీలలో ఉన్నాయి, అన్ని ఉద్యోగాల్లో ఉన్నాయి. Just imagine if there would been no reservation for the women, ఆడవాళ్ళు కూడా వెనకపోయి ఉండేవాళ్ళు కదా. అదేవిధంగా ఇవాళకి కూడా 70%, 60-70% ఉన్నటువంటి ఒక బహుజనులకు ఇవాళకి రిజర్వేషన్లు ఇవ్వకపోవడంతో, సముచితమైన వాటా లభించకపోవడంతో ఇవాళ మనం దేశం వెనుకబడతా ఉంది. కాబట్టి దయచేసి నేషనల్ పర్స్పెక్టివ్లో చూడండి, ఒక కులపరమైన ఒక పర్స్పెక్టివ్లో చూడొద్దు అనే ఒక మెసేజ్ను తీసుకెళ్ళే ఒక ప్రయత్నం చేసినాను. నేను చివరిగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను కులగణనకు సంబంధించి. 77 ఏళ్ళు గొర్రెలను, బర్రెలను, చేపలను అనేక లెక్క పెట్టినారు. సంతోషం ఇవాళ కేంద్ర ప్రభుత్వం for whatever the reasons, due to various pressures they have accepted and then they also want to do the caste census. But అది కూడా 27 అంటున్నారు, ఇప్పుడే చేస్తే సంతోషం అని చెప్పి నేను భావిస్తాను. రాష్ట్రంలో 2018లో అనుకుంటాను, I just wanted to share 1 or 2 minutes తీసుకొని నేను పెడతాను. 18లో పంచాయతీరాజ్ ఎన్నికలు, ఇప్పుడు పంచాయతీరాజ్ ఎన్నికలు వస్తున్నట్టుగానే 18లో పంచాయతీరాజ్ ఎన్నికలు వస్తుంటే we have filed a case. I'm one of the petitioners. కులగణన జరిపించాలా, సమగ్రమైనటువంటి ఒక సామాజిక ఆర్థిక అధ్యయనం జరగాల, సముచితమైనటువంటి ఒక వాటా ఇవ్వాలా అంటే ఈ ఎంపిరికల్ డేటా బేస్ ఉండాలని చెప్పని కేసు వేస్తే జస్టిస్ రామచంద్రరావు గారు హైకోర్టులో he gave an order for whatever the reasons. అప్పుడున్న ప్రభుత్వం ఆ ఆర్డర్ వచ్చింది, వచ్చిన తర్వాత ఇమీడియట్గా డిజాల్వ్ అయిపోయింది, కొత్తగా ఎలక్షన్స్కి వెళ్ళిపోయినారు, what ever the reasons అది జరగలేదు. తర్వాత మళ్ళీ there was compulsion, జరగలేదు.
మళ్ళీ 22లో మళ్ళీ కేసు వేసినాం, సీనన్న కూడా వేసిండు, మేము సీనన్న కలిసి మళ్ళీ కేసు వేసినాం. ఆయన ఒక పిటిషనరు, నేను ఒక పిటిషనరు. మేము వేసిన తర్వాత ఆర్ కృష్ణన్ వేసిండు. నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, కులగణన జరగాల అని చెప్పని కోర్టుల చుట్టూ తిరిగితే తప్ప న్యాయం జరగనటువంటి ఒక దుర్భరమైన పరిస్థితిలో ఉన్నాం మనము. కాబట్టి మనము ఎలుగెత్తి అరిచినప్పుడే, రోడ్ల మీదకి వచ్చి రణం చేసినప్పుడే మనకు సముచితమైనటువంటి ఒక న్యాయం జరుగుతున్న ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. నరహరి గారు కావచ్చు, లేకపోతే ఇంకా అనేక మంది మేధావులు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. మనం అందరము కూడా పల్లె పల్లెకు, మండల మండలానికి, నియోజకవర్గాల స్థాయిగా అన్నింటిలో కనుక ఈ రకమైన సమావేశాలు పెట్టినట్టయితే మన వర్గాలు చైతన్యమవుతాయి. ఇంకొక పాయింట్, ఇంతకుముందు పెద్దలు ఎవరో మాట్లాడుతూ ఉన్నారు, we have become voting machines. వాడికి తెలుసు, పాలక వర్గానికి, ఆధిపత్య వర్గాలకు తెలుసు. ఎందన్నా మాట్లాడతారు రాబాయ్, ఎన్నికలు వస్తేప్పటికి నేను 2000 ఇస్తా, 3000 ఇస్తా, 5000 ఇస్తా, బీర్ ఇస్తా, బిర్యానీ ఇస్తా, అయిపోతుంది అని చెప్పినట్టు ఒక భావంతో ఉన్నారు. ఈ రకమైన చైతన్యం కూడా ఇవ్వాలి. మన ఓటే మనకు శ్రీరామరక్ష, మన ఓటే మన యొక్క వర్గాలకు న్యాయం చేస్తున్నట్టు ఒక దిశలో కూడా మనం తప్పనిసరిగా ముందుకెళ్లాలని చెప్పని కోరుకుంటూ చివరిగా ఒక విజ్ఞప్తి. ఇద్దరు ఇవాళ మనం తెలంగాణ లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటా ఉన్నారు, 42% అన్నారు. అది ఎందుకు వచ్చిందో 42% నాకు తెలియదు, బట్ we are మనం 56% అన్నాం, 42% అన్నారు. అదన్నా పూర్తి స్థాయిలో అమలు చేయాలి. The consequence of the caste census must lead to implementation of the reservations in the local body. అది కనుక జరగకపోయినట్టయితే మరొక్కసారి బీసీ వర్గాలు దగా గురేటువంటి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి వేదిక పైన పెద్దలు కావచ్చు, ఈ కార్యక్రమాన్ని చూసేటువంటి ఒక పాలసీ మేకర్స్ కావచ్చు, దయచేసి నేను చేతులెత్తి నమస్కారం చేసి వేదిక తరపు నుండి కోరుతా ఉన్నాను, ప్లీజ్. మనం లేకపోతే మాకరీ అయిపోతుంది. వీళ్ళు కులగణన చేయించుకుంటారు రాబాయ్, తర్వాత కాన్సిక్వెన్స్ గురించి ఏం అడగరు అని చెప్పని అనుకుంటారు. మనకు న్యాయం జరగాలంటే, కులగణనకు శాంక్టిటీ రావాలంటే ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్స్లో 42% ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ చివరిగా అద్భుతమైన పుస్తకం రాసిన మీకు శిరస్సు వంచి శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను, కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.